నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్ స్వాగతం. పత్రీజీ చైతన్య జ్యోతి శుక్రవారం సాయంత్రం మంగళగిరిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వద్ద గల పిరమిడ్ ధ్యాన కేంద్రానికి చేరుకున్నది. పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్ ఛానల్లో వీక్షించండి. సీనియర్ పిరమిడ్ మాస్టర్ కాసుల రాజశేఖర్ ఆధ్వర్యంలో శివ, ప్రశాంత్, ప్రవీణ్, గిరి బృందం పత్రీజీ శక్తి స్థలం నుండి నవంబర్ పదకొండవ తేదీన ప్రారంభమై తెలుగు రాష్ట్రాల్లోని ధ్యాన మిత్రులందరికీ ఆహ్వానం పలుకుతూ మంగళగిరి పిరమిడ్ ధ్యాన కేంద్రం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కేర్ సెంటర్ కి పత్రీజీ చైతన్య రథం ఈ రోజు సాయంత్రం నాలుగున్నర గంటలకు విచ్చేసింది. మంగళగిరి సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ చైతన్య జ్యోతి చేతబూని జ్యోతికి స్వాగతం పలికారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్ ధ్యానరత్న ఆకురాతి శంకర్రావు, వల్లభనేని వాణి, పద్మ, కోట లలితా పద్మినీదేవి, జంజనం శివనాగరాజు, కేశనం సుబ్బారావు, ఆలపాటి రాధిక, జి మురహర్రావు, దీపాల పెద్ద సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
పత్రిజీ శక్తి స్థలకి చైతన్య చైతన్య శక్తి స్థలకి, పత్రీజీ చైతన్య జ్యోతికి, పత్రీజీ చైతన్య జ్యోతికి, పత్రీజీ శక్తి స్థలకి, పత్రీజీ శక్తి స్థలకి, పత్రీజీ చైతన్య జ్యోతికి, పత్రీజీ చైతన్య జ్యోతికి, పత్రీజీ చైతన్య జ్యోతికి, ధ్యాన జగత్కి, శాకాహార జగత్కి, శాకాహార జగత్కి, అహింసా జగత్కి, అహింసా జగత్కి, అహింసా జగత్ పత్రీజీ చైతన్య జ్యోతికి, పత్రీజీ చైతన్య జ్యోతికి, పత్రీజీ చైతన్య జ్యోతికి, పత్రీజీ చైతన్య జ్యోతికి, పత్రీజీ జ్యోతికి, పత్రీజీ చైతన్య జ్యోతికి, పత్రీజీ శక్తి స్థలకి, ధ్యాన జగత్కి, ధ్యాన జగత్కి.
ధ్యాన జగత్ కి, శాకాహార జగత్ కి, పిరమిడ్ జగత్ కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, ధ్యాన మహాయాగానికి జయలో కైలాసపురి. జై హో పత్రిజీ, జై హో పత్రిజీ, జై హో పత్రిజీ.
పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు ఆయన ధ్యేయమైన ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్ కోసం ఎన్నో సంవత్సరాలు కష్టపడ్డారు. భౌతికంగా ఆయన ఇక్కడ లేరు అనుకున్న తరువాత కూడా ప్రతి డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఆయన కొన్ని దశాబ్దాల కాలంగా నిర్వహిస్తున్న యజ్ఞాలు, మహా ధ్యాన యజ్ఞాలు, ధ్యాన యాగాలు ఇవన్నీ కూడా డిసెంబర్ ఇరవై ఒకటినే స్టార్ట్ చేసేవారు. పదకొండు రోజుల పాటు వచ్చిన ప్రతి వ్యక్తికి కూడా ఉచిత వసతి, ఉచిత భోజనం ఏ సంస్థలు కూడా కల్పించవు. ఆయనకి అన్నదానం అంటే చాలా ఇష్టము. ఆయన స్వయంగా వడ్డించేవారు అందరికీను. అటువంటి ఆ మా తల్లి తండ్రి లాగా ఉండేవారు ప్రతి వ్యక్తికి కూడా ధ్యానికిను. అటువంటి వ్యక్తి లేరు అని ఎవరు అనుకోవటానికి వీల్లేదు. ఇక్కడ ఉన్న మంగళగిరి కేర్ సెంటర్ లో ఉన్న నిలబడిన చాలా మందిలో కొత్త వ్యక్తులే పత్రిజీని చూడని వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఆయన భౌతికంగా వెళ్ళిపోయిన తర్వాత ధ్యానము రెట్టింపు అయింది, శాకాహార ర్యాలీలు పెరిగాయి, అలాగే ధ్యాన ప్రచారం, పిరమిడ్లు కట్టడం అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అంటే ఆయన చైతన్యం ఇక్కడే ఉంది అని అర్థం. మనం ఇప్పుడు ఈ చైతన్య జ్యోతిని పట్టుకున్నట్లయితే ఆ వైబ్రేషన్సే వేరుగా ఉన్నాయి. నేను లాస్ట్ టైం ఇక్కడ కేర్ సెంటర్ నుంచి తర్వాత ధ్యాన మహాచక్రానికి వెళ్ళినప్పుడు తుక్కుగూడ నుంచి కర్తాళ్ళ వరకు అదే జ్యోతితో పట్టుకుని ఆ వ్యాన్ లో ప్రయాణం చేయటం జరిగింది. సంవత్సరం పాటు ఆ ఎనర్జీస్ అలాగే ఉన్నాయి అన్నమాట, ఏం తగ్గకుండా. అంత అద్భుతమైన ఎనర్జీతో వర్క్ చేసిన ఆయన ప్రపంచ యో ప్రపంచ ధ్యాన దినోత్సవం అనేది ఆయన నిర్ణయించిన డిసెంబర్ ఇరవై ఒకటినే ప్రకటించడం అనేది జరిగింది ప్రపంచ ధ్యానం ఆ, దినోత్సవం. అంటే ఎన్ని సంస్థలన్నా ఉండనివ్వండి, ఆధ్యాత్మిక సంస్థలు, ధ్యానాలు ఎన్ని రకాలైనా ఉండనివ్వండి, ఆయన ప్రపంచ వ్యాప్తంగా ఆయన చైతన్యం వెళ్ళింది. అందరినీ ఒప్పించి ఆ రోజున ఆయనకి ఇష్టమైన రోజునే ఆ దినోత్సవం అనేది ప్రకటించడం జరిగింది. అంటే ఆయన చైతన్యాన్ని మనందరం అంగీకరించాలి. అద్భుతంగా ఈ రోజున ఇక్కడికి ఆ జ్యోతి వచ్చి అందరినీ కూడా, మనల్ని, మన పరిసరాల్లో ఉన్న అందరినీ కూడా మీరు ఎవరు శ్రేయస్సు అయితే కోరుకుంటున్నారో వాళ్ళందరికీ ధ్యానాన్ని చెప్తూ అక్కడ ఉచితంగా ఉన్న చక్కటి గురువుల ద్వారా ఎంతో మంది అద్భుతమైన ఆధ్యాత్మిక సంస్థల నుంచి వచ్చే వాళ్ళ ద్వారా మనం నేర్చుకోవటానికి మన చుట్టాలు పక్కాలు అందరినీ కూడా తీసుకుని వెళ్దాం. ఓకే అండి, thank you.
Mangalagiri pyramid మాస్టర్లందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చినటువంటి లోకల్ విలేకరులకి, మరి ఇక్కడ ఉన్నటువంటి బంధుమిత్రులకి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు ఉన్నాయి. ఈరోజు చైతన్య జ్యోతి రథయాత్ర నవంబర్ పదకొండు నుంచి ప్రారంభమైంది. మరి అది జ పత్రిజీ గారి జన్మదిన సందర్భంగా ఆ రోజు పురస్కరించుకొని పదకొండో తారీఖు బయలుదేరింది. ఇది ప్రతి ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలు మొత్తం అంతా తిరిగి ధ్యానందరినీ కూడా నవంబర్ పదకొండు నుంచి డిసెంబర్ ఇరవై ఒకటి వరకు మరి రెండు రాష్ట్రాలు తిరుగుతూ ప్రతి ఒక్క కేర్ సెంటర్ని, మరి ఒక పిరమిడ్ సెంటర్ని, ప్రతి ఒక్క ధ్యానాన్ని అందరినీ సందర్శిస్తూ ప్రతి ఒక్కరిలో చైతన్యాన్ని నింపుతూ డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి దాకా ప్రపంచ ధ్యాన ప్రపంచంలో శాంతి కోసం జరిగేటువంటి పత్రిజీ ధ్యాన మహాయాగాన్ని అందరూ రావాలని చెప్పేసి ఆహ్వానిస్తూ, మరి ప్రతి ఒక్కరికి ఆ బాధ్యతను అప్పగిస్తూ ప్రతి ఒక్కరు చేయాలి, ఇందులో అందరూ భాగస్వాములు కావాలనేటువంటి విషయాన్ని అందరికీ అప్పగిస్తూ పత్రిజీ గారు ప్రతి ఒక్కరికి చెప్పారు, అందరూ చెప్పారు, ప్రతి ఒక్క ఆధ్యాత్మిక సంస్థలో గురువు ఒకరే ఉంటారు, కానీ ఈ యొక్క పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో అందరూ గురువులే, ప్రతి ఒక్కరిదే బాధ్యత అని సార్ చెప్పారు. కాబట్టి ఈ యొక్క ఈరోజు ఆ గురువు లేకున్నా కూడా అందరూ గురువులుగా మారి ఈ యొక్క యాగాన్ని, ఈ యొక్క సొసైటీని, మూమెంట్ని నడిపిస్తూ ఇంకా మరీ పదింతల రెట్టుగా ఈరోజు తయారైపోయింది ఈ సొసైటీ. అంత చైతన్యాన్ని ఈరోజు కలిగించినటువంటి ఆ గురువు, ఆయన ఇచ్చిన జ్ఞానము, ఆయన చూపిన బాట, ఆయన రెండే రెండు చెప్పాడు. ఒకటి శరీరానికి భోజనం, రెండుకు ఆత్మకి ధ్యానం, ఆత్మకి జ్ఞానం. ఈ రెండుతోనే మరి ఏదైతే సాధించాలో ప్రపంచంలో దాన్ని మనం సాధిస్తున్నాం. ఎంత కృషి చేసినా కూడా సాధించలేని విషయాలు ధ్యానంతో కేవలం సాధిస్తున్నారంటే అంత శక్తి ఉంది ఈ యొక్క మెడిటేషన్లో. ప్రతి ఒక్కరి దగ్గర శక్తి ఉంది. ఆ శక్తిని మేల్కొల్పే ఏకైక సాధనం ధ్యానం. కాబట్టి అందరూ కూడా ధ్యానంలో పాల్గొని ధ్యానం చేసి ఆ యొక్క జీవితాలను ధన్యం చేసుకోవాలి.
జై హో జై హో
జగత్ కి బ్రహ్మర్షి పితామహ పత్రీజీకి, ధ్యాన మహాయాగానికి జై హో పత్రీజీ. కైలాసపురి చలో కైలాసపురి, చలో కైలాసపురి.
ధ్యాన జగత్ కే, శాకాహార జగత్ కే, అహింసా జగత్ కే,
రండి.
ధ్యాన జగత్ కే, ధ్యాన జగత్ కే, శాకాహార జగత్ కే, శాకాహార జగత్ కే, పత్రీజీ చైతన్య యాత్రకి, పత్రీజీ చైతన్య జ్యోతికి, పత్రీజీ చైతన్య జ్యోతికి, పత్రీజీ చైతన్య జ్యోతికి, పత్రీజీ చైతన్య జ్యోతికి, పత్రీజీ శక్తి స్థలకి. రాని రాని రథం రాని వచ్చింది.